జమిలీ ఎన్నికల ప్రతిపాదనకు కేంద్ర కేబినెట్ ఆమోదముద్ర వేసింది. సో త్వరలోనే ఈ జమిలీ ఎన్నికలకు సంబంధించి బిల్లు కూడా రాబోతోంది. సో దీనికి సంబంధించినటువంటి న్యాయ ప్రక్రియ కూడా ప్రారంభం కాబోతున్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో అసలు ఈ జమిలీ ఎలక్షన్కి సంబంధించినటువంటి నిర్వహించాలంటే ప్రాసెస్ ఎట్లా ఉంటుంది, ఎలాంటి రాజ్యాంగ సవరణలు చేయాల్సినటువంటి అవసరం ఉంది, సో ఓవరాల్గా ఈ జమిలీ ఎలక్షన్లకు సంబంధించి హిస్టరీ ఏంటి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడడానికి ఉన్నారు హైకోర్టు advocate బాలకృష్ణ గారు. ఒకసారి మాట్లాడు. బాలకృష్ణ గారు, ఈ జమిలీ ఎన్నికలకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపిన విషయం తెలిసింది. సో అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇండియాలో ఎప్పటి నుంచి ఈ ఎలక్షన్ల ప్రతిపాదన ఉంది, ఇంతకుముందుకు ఎప్పుడైనా నిర్వహించారు?
కేంద్ర రాష్ట్రాలకు ఒకేసారి ఎన్నికలు జరగటమే జమిలి ఎన్నికలు. రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత జరిగినటువంటి మొదటి 4 ఎలక్షన్లో కూడా, అంటే 1951, 52, 57, 62, 67, ఆ 4 దఫాలు కూడా సైకిల్ బ్రేక్ అవ్వకుండా కేంద్ర రాష్ట్రాలకి ఒకేసారి ఎలక్షన్ అనేది జరిగింది. అయితే 67 తర్వాత కేంద్ర రాష్ట్రాలు ముందస్తుగా వాళ్ళ వాళ్ళ లోవర్ హౌసెస్ని డిజాల్వ్ చేయటం వల్ల ఉన్నటువంటి ఈ సైకిల్ బ్రేక్ అయ్యేసి over a period of time, అంటే ఇప్పుడు 2024కి పరిస్థితి ఏమంటే, ఈ దేశంలోని ఏదో ఒక రాష్ట్రంలో ప్రతి సంవత్సరం లేదా ప్రతి 6 నెలలకు ఒకసారి ఎలక్షన్ జరిగేటువంటి పరిస్థితి. సో ఇలా బ్రేక్ అవటం వల్ల అనేక అనేక ఇబ్బందులు ఏర్పడ్డాయి. ఒకటి కాస్ట్ ఆఫ్ ఎలక్షనీరింగ్ అవ్వచ్చు, రాజకీయ పార్టీలు పెట్టేటువంటి ఖర్చు అవ్వచ్చు, డిస్రప్షన్ టు అడ్మినిస్ట్రేషన్ అవ్వచ్చు. అంటే ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి లాంటి వాళ్ళు పార్టీ వేరు, ప్రభుత్వం వేరు. పార్టీకి నాయకులు ఉంటారు, పార్టీ హెడ్ ఉంటారు, అది బీజేపీ అయినా, కాంగ్రెస్ అయినా, భారాస అయినా, టీడీపీ అయినా, ఏ పార్టీకైనా. పార్టీ హెడ్ చేయాల్సిన పనులు కూడా, అంటే శాసనసభ అవ్వచ్చు, లోక్సభ సమావేశాలు జరుగుతున్నా సరే సమావేశాలకు హాజరు కాకుండా ఎలక్షన్ ప్రచారాలకు వెళ్ళినటువంటి దాఖలాలు. అంటే పాలనని పక్కన పెట్టేసి ప్రచారం కోసం ప్రభుత్వం తపన పడుతున్నటువంటి పరిస్థితి. దీనివల్ల సామాన్య ప్రజానికానికి అనేక అనేక ఇబ్బందులు, అలాగే ప్రజలు కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు. మన రాష్ట్రమే తీసుకోండి, డిసెంబర్ 2023లో అంటే 2018లో ముందస్తుగా ఎన్నికలు జరపడం వల్ల సైకిల్ బ్రేక్ అయింది. 2023 డిసెంబర్లో ఎన్నికలు జరిగింది. దాదాపు అక్టోబర్ 2023 నుండి జూన్ జూలై 2024 అంటే సుమారు ఇంచుమించుగా ఒక సంవత్సరం పాటు పూర్తిగా ఎలక్షన్ మోడ్లో ఈ రాష్ట్రం ఉండిపోయింది. ఇలా జమిలి ఎన్నికలు జరగకపోవటం వల్ల అనేక అనేక ఇబ్బందులు ఉన్నమాట వాస్తవం. అయితే ఇది కొత్తగా వచ్చినటువంటి తెర మీదకి వచ్చినటువంటి అంశం కాదు. 1983లోనే అప్పటి ఎలక్షన్ కమిషన్ ఈ సైకిల్ బ్రేక్ అవటం అనేది కరెక్ట్ కాదు, దేశహితం కోసం జమిలి ఎన్నికలు జరగాలని ప్రప్రథమంగా సూచించింది. ఆ తర్వాత 1999లో అప్పటి లా కమిషన్ తన 170th రిపోర్ట్లో కూడా దీని నిమిత్తం సూచనలు చేసింది.
అలాగే 2015లో కూడా Parliamentary Standing Committee on Personnel, Public Grievances, Law and Justice ఈ కమిటీ తన నివేదికలో జమిలీ ఎన్నికల నిమిత్తం సూచన చేసింది. తదనంతరం ప్రణబ్ ముఖర్జీ అవ్వచ్చు, రామ్నాథ్ కోవింద్ గారు అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా దీనికి సానుకూలంగా మాట్లాడిన వాళ్ళు. అయితే ప్రభుత్వం దీని మీద సీరియస్గా సమాలోచనలు చేసి మాజీ రాష్ట్రపతి అయినటువంటి రామ్నాథ్ కోవింద్ గారి నేతృత్వంలో ఒక కమిటీ ఏర్పాటు చేయటం, కమిటీ విస్తృతంగా చర్చలు జరిపి ప్రజాభిప్రాయాన్ని సేకరించి నివేదిక ఇచ్చి ఆ నివేదికలో ఖచ్చితంగా జమిలీ ఎన్నికలు చేర్పించాలి అని చెప్పి సూచన చేసింది. అలాగే దీని నిమిత్తం అనేక చట్టపరమైన సవరణలు కూడా కమిటీ సూచించటం జరిగింది.
సో మెయిన్గా అంటే ఒకసారి ఈ సైకిల్ బ్రేక్ అయింది కాబట్టి సో ఎలాంటి ఇప్పుడు మనం మాట్లాడుకున్న విషయం ఎలాంటి చట్ట సవరణలు చేయాల్సిన అవకాశం ఉంటుంది, వాటికి ఎలాంటి మెజారిటీ అవసరం అంటే పార్లమెంట్లో కానివ్వండి ఎట్లా?
రైట్. జమిలీ ఎన్నికలంటూ మళ్ళీ జరిపించాలి అంటే రాజ్యాంగానికి, చట్టానికి, లోక్సభలో జరిగేటువంటి రూల్స్ ఆఫ్ ప్రొసీజర్, లోక్సభ అవ్వచ్చు, అసెంబ్లీ అవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ రాజ్యాంగం తీసుకోండి. రాజ్యాంగంలోని 83, 85, సెక్షన్ 172, 174, అలాగే 324 ఈ ప్రకరణలన్నిటికీ కూడా సవరణ జరగాల్సింది. అలాగే రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్లో లోక్సభ లెజిస్లేటివ్ అసెంబ్లీ ఉండేటువంటి రూల్స్ ఆఫ్ ప్రొసీజర్లో అంటే నో కాన్ఫిడెన్స్ మోషన్ ఒకలా ఉండేది, ఇప్పుడు దాంట్లో కూడా మార్పులు వస్తూ ఉంటాయి. సో వీటన్నింటిలో కూడా మార్పులు తీసుకురావాలి. రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్స్ యాక్ట్ అవ్వచ్చు, రూల్స్ ఆఫ్ ప్రొసీజర్ అవ్వచ్చు, వీటిలో మార్పులు ఈజీయే. చిక్కల్లా కూడా మనకి 83, 84, అలాగే 172, 174, అలాగే 324 ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్, వీటిలో అంటూ మార్పు తీసుకురావాలి అంటే, వీటిని సవరించాలి అంటే ఇవి సమాఖ్య ప్రకరణలు కాబట్టి, అంటే ఇవి ఫెడరల్ ప్రొవిజన్స్ కాబట్టి దీని నిమిత్తం ఏ సవరణ చేపట్టినా సరే ఆ సవరణ బిల్లుకి లోక్సభ, రాజ్యసభ రెండింట్లో కూడా స్పెషల్ మెజారిటీ ఉండాలి. అది మాత్రమే కాకుండా మెజారిటీ ఆఫ్ the స్టేట్స్లో అంటే 28 రాష్ట్రాలు ఉంటే మినిమం 15 రాష్ట్రాలు ఈ చట్ట సవరణ బిల్లుకి ఆమోదం తెలపాలి. ఇలా రెండు హౌసెస్లో special majority, ratification by majority of the state జరిగిన తర్వాత రాష్ట్రపతి ఆమోదంతోనే ఇవన్నీ కూడా అమల్లోకి వచ్చేటువంటి అవకాశం ఉంది.
సో ఇప్పుడు ఈ కేంద్ర క్యాబినెట్ ఒప్పుకుంది కాబట్టి నెక్స్ట్ బిల్లు పెట్టేటువంటి ప్రక్రియ కూడా ఉందని చెప్తున్నారు. సో ఈ బిల్లు పెట్టేటువంటి ప్రక్రియలో సో ఎట్లా ఉంటుంది నెక్స్ట్?
రైట్, అది చెప్పినట్టే ఈ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ బిల్లు రాబోయేటువంటి వింటర్ సెషన్లో వాళ్ళు ఇంట్రడ్యూస్ చేస్తారు. మరి ఎగ్జాక్ట్గా ఏ ఏ సవరణలు తీసుకురావాలనుకుంటున్నారు అనేది ఒకసారి ఆ డ్రాఫ్ట్ బిల్ వస్తే అప్పుడు మళ్ళీ ఇంకొకసారి మనం చర్చించుకోవచ్చు. అయితే ప్రిలిమినరీగా అంటే రామ్నాథ్ కోవింద్ గారి కమిటీ నేతృత్వంలో ఏర్పాటైన కమిటీ సూచన మేరకు కొత్తగా ఒక సెక్షన్ యాడ్ చేసి, అంటే లోక్సభ, అసెంబ్లీ అలాగే లోకల్ బాడీస్ అన్ని ఎలక్షన్స్ కూడా ఒకేసారి సింక్రనైజ్ చేసి జరిపించి, ఒకవేళ ముందస్తుగా ఏదైనా రాష్ట్రం కానీ వాళ్ళ అసెంబ్లీ డిజాల్వ్ చేస్తే కొత్తగా ఏర్పాటయ్యేటువంటి అసెంబ్లీ కేవలం for the remainder of the term మాత్రమే ఉంటుంది. అంటే ఉదాహరణకి 2029లో జమిలి ఎన్నికలు జరిగినాయి, 2034 వరకు కూడా అన్నింటికి కూడా 5 year term ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ 2032లో తెలంగాణ శాసనసభ డిజాల్వ్ అయిపోయింది. కొత్తగా ఏర్పాటయ్యేటువంటి శాసనసభ కేవలం 2034 వరకే ఉంటుంది కానీ 2037 వరకు ఉండదు. మరి అంతవరకు బాగానే ఉంది. మరి ఒకవేళ లోక్సభ 2032లో డిజాల్వ్ అయితే అన్ని రాష్ట్రాలు కూడా లోక్సభతో డిజాల్వ్ అవుతాయా లేదా అనేది ఇక్కడ చిక్కుముడి. దీనికి సంబంధించి మరి డ్రాఫ్ట్ బిల్లు ఏం తీసుకొస్తారనేది చూడాలి.
సరే, thank you. So ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇప్పటికైతే కేంద్ర క్యాబినెట్ దీనికి ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో నెక్స్ట్ ఇది పార్లమెంటు కానివ్వండి, సో ఉన్నటువంటి రాష్ట్రాల అన్నిటి ఆమోదం కోసం వెళ్ళేటువంటి బిల్లు ఒకసారి ప్రవేశపెట్టిన తర్వాత వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. వీటికి కంపల్సరీగా అబ్సల్యూట్ మెజారిటీ అవసరం ఉంటుందని బాలకృష్ణ గారు అయితే చెప్తున్నారు. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే దీనికి సంబంధించినటువంటి జమిలీ ఎన్నికల ప్రక్రియ అనేది గతం నుంచి వస్తుంది. సో గతంలో వచ్చినటువంటి వాటికి ఇప్పుడు కార్యరూపం దాల్చేటువంటి అవకాశాలు ఉన్నాయని కూడా ఆయన అయితే చాలా స్పష్టంగా చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ అజయ్తో శ్రవణ్, ABN Andhra Jyothi, హైదరాబాద్.